Hi hello viewers, welcome to our channel. ఈరోజు మనం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన మ్యాథ్స్లో సింపుల్ ఈక్వేషన్స్ అనే టాపిక్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి, రాము యొక్క తండ్రి ప్రస్తుత వయస్సు రాము ప్రస్తుత వయస్సుకు మూడు రెట్లు. ఐదు సంవత్సరాల తర్వాత వారి వయస్సుల మొత్తం డెబ్బై సంవత్సరాలు. వారి ప్రస్తుత వయస్సులను కనుక్కోండి. క్వశ్చన్ ఏమన్నాడు? రాము యొక్క ప్రస్తుత వయస్సును మనం ఎక్స్ అనుకుందాం. అప్పుడు అతని యొక్క తండ్రి ప్రస్తుత వయస్సు ఏమవుతుంది? త్రీ ఎక్స్ అవుతుంది. ఎందుకంటే రాము యొక్క వయస్సుకు మూడు రెట్లు కదా. సో రాము యొక్క వయసు ఎక్స్ అనుకుంటే అతని తండ్రి యొక్క వయసు త్రీ ఎక్స్ అవుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత రాము యొక్క వయసు ఏమవుతుంది? X plus five. అతని తండ్రి వయసు ఏమవుతుంది ఐదు సంవత్సరాల తర్వాత? Three x plus five. First ఏమో ఎక్స్ అనుకున్నాం రాము యొక్క వయస్సు, ప్రస్తుత వయస్సు అతని తండ్రి వయస్సు త్రీ ఎక్స్ అవుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత రాము యొక్క వయస్సు ఎక్స్ ప్లస్ ఫైవ్, అతని తండ్రి వయస్సు త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్. మన క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు? ఐదు సంవత్సరాల తర్వాత వారి వయసులో మొత్తం డెబ్బై సంవత్సరాలు. ఏంటి? ఐదు సంవత్సరాల తర్వాత వారి యొక్క వయసులో మొత్తం డెబ్బై సంవత్సరాలు. అప్పుడు మనం ఏం చేయాలి? ఐదు సంవత్సరాల తర్వాత వారి యొక్క వయసులో మొత్తాన్ని కలపాలి ఫస్ట్గా. సో రాము యొక్క వయస్సు ఐదు సంవత్సరాల తర్వాత ఎక్స్ ప్లస్ ఫైవ్, అతని తండ్రి యొక్క వయస్సు త్రీ ఎక్స్ ప్లస్ ఫైవ్. మన క్వశ్చన్లో ఇచ్చాడు ఐదు సంవత్సరాల తర్వాత వారి యొక్క వయసులో మొత్తం seventy. So x plus three x four x అవుతుంది, ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్ అవుతుంది. Four x plus ten is equals to seventy. Four x is equals to seventy minus ten, four x is equals to sixty అవుతుంది. అప్పుడు x is equals to sixty by four, four one జా ఫోర్ ఫిఫ్టీన్ జా. So x is equals to fifteen సంవత్సరాలు. అంటే రాము యొక్క ప్రస్తుత వయస్సు ఎంత? పదిహేను సంవత్సరాలు. ఎక్స్ అంటే మనం రాము యొక్క ప్రస్తుత వయస్సు అనుకున్నాం కదా ఎక్స్ అని. సో ఎక్స్ కాబట్టి రాము యొక్క ప్రస్తుత వయస్సు పదిహేను సంవత్సరాలు. అప్పుడు అతని తండ్రి యొక్క ప్రస్తుత వయస్సు ఏమవుతుంది? త్రీ ఇంటూ ఫిఫ్టీన్, ఎందుకంటే త్రీ ఎక్స్ కదా, త్రీ టైమ్స్ కదా రాము యొక్క ప్రస్తుత వయస్సు. సో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో మనకి ఎగ్జామ్లో ఇచ్చే క్వశ్చన్లో రాము యొక్క ప్రస్తుత వయస్సు మాత్రమే అడగచ్చు, లేదా అతని తండ్రి యొక్క ప్రస్తుత వయస్సు మాత్రమే అడగచ్చు, లేదా రాము మరియు అతని తండ్రి యొక్క ప్రస్తుత వయస్సులు. సో మనకి ఎగ్జామ్లో అడిగే విధానం బట్టి మనం ఎక్కడ ఏం ఆన్సర్ ఉంటే అది మనం ఇచ్చేసేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పర్సులో పది రూపాయలు మరియు ఐదు రూపాయ యాభై రూపాయల నోట్లు మొత్తం కలిపి రెండు వందల యాభై రూపాయలు కలవు. ఒక పర్సులో పది రూపాయల నోట్లు మరియు యాభై రూపాయల నోట్లు మొత్తం కలిపి రెండు వందల యాభై రూపాయలు కలవు. యాభై రూపాయల నోట్ల సంఖ్య కన్నా పది రూపాయల నోట్ల సంఖ్య ఒకటి ఎక్కువగా కలదు. అయినా ప్రతి రకం నోట్లు విలువ ఎంత? సో యాభై రూపాయల నోట్ల సంఖ్యను మనం ఎక్స్ అనుకుందాం. అప్పుడు యాభై రూపాయల నోట్ల యొక్క విలువ ఏమవుతుంది? Fifty into X. ఎన్ని ఫిఫ్టీ రూపీస్ నోట్స్ ఉంటే అన్ని ఇంటూ ఫిఫ్టీ కదా. సో ఫిఫ్టీ ఎక్స్. పది రూపాయల నోట్ల సంఖ్య ఎక్స్ ప్లస్ వన్, ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ నోట్స్ కంటే వన్ రూపీ ఎక్కువ కాబట్టి టెన్ రూపీస్ నోట్స్ సంఖ్య ఏమవుతుంది? X plus one. అప్పుడు పది రూపాయల నోట్ల విలువ ఏమవుతుంది? Ten into x plus one. So పర్సులో ఉన్న మొత్తం నోట్ల మొత్తం విలువ ఎంత? Two fifty. అప్పుడు యాభై రూపాయల నోట్ల విలువ పది రూపాయల నోట్ల విలువ రెండింటిని కలిపితే fifty x plus ten into x plus one is equals to two fifty. అప్పుడు ఏమవుతుంది? Fifty x plus ten x plus ten is equals to two fifty అవుతుంది.
అప్పుడు sixty x plus ten is equals to two fifty అవుతుంది. Sixty x is equals to two fifty minus ten, sixty x is equals to two forty. అప్పుడు x is equals to two forty by sixty, sixty one జా సిక్స్టీ ఫోర్ జా. అప్పుడు ఏమొచ్చింది? X is equals to four. X అంటే ఏంటి మనకు? యాభై రూపాయల నోట్ల యొక్క సంఖ్య. సో యాభై రూపాయల నోట్ల సంఖ్య ఎక్స్ అయినప్పుడు ఏమవుతుంది? యాభై రూపాయల నోట్లు ఫోర్ ఉన్నాయి అన్నట్టు. సో పది రూపాయల నోట్ల సంఖ్య ఎంత? యాభై రూపాయల నోట్ల సంఖ్య కంటే ఒకటి ఎక్కువ. కాబట్టి యాభై రూపాయల నోట్లు నాలుగు అయితే పది రూపాయల నోట్లు ఐదు అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దీర్ఘచతురస్రం యొక్క పొడవు దాని వెడల్పుకు రెట్టింపు కన్నా ఎనిమిది తక్కువగా కలదు. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ అయినా దాని యొక్క పొడవు వెడల్పును కనుక్కోండి. ఏమన్నాడు? దీర్ఘచతురస్రం యొక్క వెడల్పు మనం ఎక్స్ అనుకుందాం. అప్పుడు పొడవు ఏమవుతుంది? రెట్టింపు కన్నా ఎనిమిది తక్కువ. సో రెట్టింపు అంటే టూ ఎక్స్, ఎనిమిది తక్కువ అంటే మైనస్ ఎయిట్. సో పొడవు టూ ఎక్స్ మైనస్ ఎయిట్ అవుతుంది, వెడల్పు మనం ఎక్స్ అవుతుంది. నెక్స్ట్ చుట్టుకొలత ఇచ్చాడు. చుట్టుకొలత is equals to fifty six meters. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఫార్ములా ఏంటి మనకు? Two into L plus B. అప్పుడు two into L plus B is equals to fifty six meters. L అంటే two x minus eight, B అంటే x. So two into two x minus eight plus x is equals to fifty six. Two x plus x ఏమవుతుంది? త్రీ ఎక్స్ అవుతుంది. Three x minus eight, two into three x minus eight is equals to fifty six. So two into three six x, two into eight sixteen, six x minus sixteen is equals to fifty six అవుతుంది. ఫిఫ్ సిక్స్టీన్ అనేది మైనస్ ఉంది, ఇటు వస్తే ప్లస్ అవుతుంది. Six x is equals to fifty six plus sixteen. అప్పుడు ఏమవుతుంది? Six x is equals to seventy two, x is equals to seventy two by six, six one జా సిక్స్ ట్వెల్వ్ జా seventy two. So x is equals to twelve meters. X అంటే మనకేంటి? వెడల్పు. బి is equals to వెడల్పుని బి అంటాం కాబట్టి బి అంటే B is equals to twelve meters. పొడవు L is equals to two x minus eight కదా మనకు పొడవుని. టూ ఎక్స్ మైనస్ ఎయిట్ అంటే టూ ఇంటూ ట్వెల్వ్ ఏమవుతుంది? ట్వంటీ ఫోర్ అవుతుంది. Twenty four minus eight is equals to sixteen meters. పొడవు సిక్స్టీన్ మీటర్స్, వెడల్పు ట్వెల్వ్ మీటర్స్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంఖ్యను రెట్టింపు చేసి ఏడు కలపగా ఫార్టీ నైన్ అయినది, అయినా ఆ సంఖ్య ఏది? If we add seven to twice number we get forty nine, find the number. So ఒక సంఖ్యని మనం ఏమనుకుందాం? ఎక్స్ అనుకుందాం. ఆ సంఖ్యని రెట్టింపు చేసి, రెట్టింపు అంటే టూ ఎక్స్, సెవెన్ కలిపిన యాడ్ చేసిన two x plus seven is equals to forty nine. అప్పుడు ఏమవుతుంది? ప్లస్ సెవెన్ ఇటు వస్తే మైనస్ సెవెన్ అవుతుంది. Two x is equals to forty nine minus seven, two x is equals to forty two, x is equals to forty two by two, two one జా టూ ట్వంటీ వన్ జా. So x is equals to twenty one. మనకు కావాల్సిన సంఖ్య ఏంటి? మనకు కావాల్సిన సంఖ్య ఏంటి? Twenty one. ఇప్పుడు చూద్దాం, ట్వంటీ వన్ని డబుల్ చేస్తే ఏమవుతుంది? రెట్టింపు చేస్తే ఫార్టీ టూ అవుతుంది. ఫార్టీ టూకి సెవెన్ కలిపితే ఏమవుతుంది? Forty nine. So క్వశ్చన్లో కూడా అదే ఇచ్చాడు కదా, సో మనం చేసిన ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంఖ్యకు మూడు రెట్ల నుండి ట్వంటీ టూ తీసివేయగా సిక్స్టీ ఎయిట్ వచ్చింది, అయినా ఆ సంఖ్య ఏది? ఇంగ్లీష్లో చూద్దాం. If we subtract twenty two from the three times a number we get sixty eight, find the number.
సో మనం ఒక సంఖ్యని ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు ఆ సంఖ్యని రెట్టింపు చే త్రీ టైమ్స్ మూడు రెట్లు అన్నాడు కదా. సో త్రీ ఎక్స్, త్రీ ఎక్స్కి మైనస్ ట్వంటీ టూ, ట్వంటీ టూని తీసివేయమన్నాడు ఆ సంఖ్య నుంచి. అప్పుడు ఏమైంది? Three x minus twenty two is equals to sixty eight వస్తుందని క్వశ్చన్లో చెప్పాడు. So three x minus twenty two is equals to sixty eight, three x is equals to sixty eight plus twenty two. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ఇటు వస్తే ప్లస్ అవుతుంది. Sixty eight plus twenty two ఏమవుతుంది? నైంటీ అవుతుంది. Three x is equals to ninety అవుతుంది. సో అప్పుడు x is equals to ninety by three, three one జా త్రీ థర్టీ జా. So x is equals to thirty. మనకు కావాల్సిన సంఖ్య ఏంటి? థర్టీ. క్వశ్చన్ని మనం ప్రూవ్ చేసుకుందాం, మనం చేసిన ఆన్సర్ కరెక్టా లేదా అని చెప్పేసి. ఒక సంఖ్యని త్రీ టైమ్స్ చేయమన్నాడు. థర్టీని త్రీ టైమ్స్ చేస్తే ఏమవుతుంది? నైంటీ అవుతుంది. నైంటీ నుంచి ట్వంటీ టూ తీసేయమన్నాడు. మైనస్ ట్వంటీ టూ చేస్తే ఏమొస్తుంది మనకి? సిక్స్టీ ఎయిట్ వస్తుంది. అంటే అదే కదా మన క్వశ్చన్లో వచ్చింది, కాబట్టి మనం చేసిన ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంఖ్యను ఏడుచే గుణించి లబ్ధం నుండి మూడు తగ్గించగా అది ఫిఫ్టీ టూకు సమానం అగునో కనుక్కోండి. Find the number when multiplied by seven and then reduced by three is equal to fifty three. ఒక సంఖ్యను ఏడుచే గుణించి వచ్చిన లబ్ధం నుండి మూడు తీసివేస్తే అది యాభై మూడుకు సమానం అగునో, ఎప్పుడు సమానం అగునో ఆ సంఖ్యను కనుగొమన్నాడు. సో మనం చూద్దాం. ఒక సంఖ్యను ఎక్స్ అనుకుందాం. నెక్స్ట్ ఏమన్నాడు? సెవెన్తో మల్టిప్లై చేయాలి, సెవెన్ ఎక్స్, అందులో నుంచి త్రీ తీసేయమన్నాడు, seven x minus three. Answer ఏమొస్తుంది అన్నాడు? ఫిఫ్టీ త్రీ వస్తుంది అన్నాడు. So seven x minus three చేస్తే ఫిఫ్టీ త్రీ రావాలంట. సో ఈ మైనస్ త్రీ అనేది ఇటు వస్తే ప్లస్ త్రీ అవుతుంది. Seven x is equals to fifty three plus three. అప్పుడు seven x is equals to fifty six అవుతుంది. X is equals to fifty six by seven, seven one జా సెవెన్ ఎయిట్ జా. మనకు కావాల్సిన సంఖ్య ఎంత? ఎయిట్. ఈ ఎయిట్ని సెవెన్తోని మల్టిప్లై చేద్దాం. ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్ నుంచి త్రీ తీసేస్తే ఫిఫ్టీ త్రీ. మన క్వశ్చన్లో చెప్పింది కూడా ఇదే కదా. సో మనం చేసిన ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు సంఖ్యల మొత్తం తొంభై ఐదు, అందులో ఒక సంఖ్య రెండవ దానికన్నా మూడు ఎక్కువ అయినా ఆ సంఖ్యలు ఏవి? ఏంటి? రెండు సంఖ్యల మొత్తం తొంభై ఐదు, అందులో ఒక సంఖ్య రెండవ దానికన్నా మూడు ఎక్కువ అయినా ఆ సంఖ్యలు ఏవి? Sum of two numbers is ninety five, if one exceeds the other by three, find the numbers. Answer చూద్దాం. ఒక సంఖ్యను మనం ఎక్స్ అనుకుందాం. రెండవ సంఖ్య మొదటి సంఖ్య కంటే మూడు ఎక్కువ అన్నాడు కాబట్టి రెండవ సంఖ్య ఏమవుతుంది? X plus three. వాటి యొక్క మొత్తం x plus x plus three is equals to ninety five మన క్వశ్చన్లో ఇచ్చాడు. అప్పుడు ఏమవుతుంది? Two x plus three is equals to ninety five అవుతుంది. ప్లస్ త్రీ ఇటు వస్తే ఏమవుతుంది? మైనస్ త్రీ అవుతుంది. అప్పుడు two x is equals to ninety five minus three, two x is equals to ninety two, x is equals to ninety two by two, two one జా టూ ఫార్టీ సిక్స్ జా. So x is equals to forty six. మొదటి సంఖ్య ఫార్టీ సిక్స్, రెండవ సంఖ్య మొదటి దానికంటే మూడు ఎక్కువ కదా, సో ప్లస్ త్రీ, రెండవ సంఖ్య ఏమవుతుంది? Forty nine. So ఒక సంఖ్య x is equals to forty six, రెండవ సంఖ్య x plus three is equals to forty six plus three is equals to forty nine. So మనకు కావాల్సిన సంఖ్యలు ఏంటి? Forty six comma forty nine. So వీటిని ఇప్పుడు యాడ్ చేద్దాం. Forty six plus forty nine చేస్తే ఏమొస్తుంది? నైంటీ ఫైవ్ వస్తుంది. సో క్వశ్చన్లో కూడా అదే అన్నాడు కదా, రెండు సంఖ్యల మొత్తం నైంటీ ఫైవ్ అన్నాడు. సో మనం కనుగొన్న సంఖ్యల మొత్తం నైంటీ ఫైవ్ అవుతుంది కాబట్టి కరెక్ట్.
మూడు వరుస పూర్ణ సంఖ్యల మొత్తం ట్వంటీ ఫోర్ అయిన ఆ సంఖ్యలేవి? Sum of three consecutive integers is twenty four, find the integers. So మనం మూడు వరుస పూర్ణ సంఖ్యలను ఏమనుకుందాం? X, x plus one, x plus two అనుకుందాం. సో వాటి యొక్క మొత్తం x plus x plus one plus x plus two is equals to twenty four. అప్పుడు ఏమవుతుంది? Three x plus three is equals to twenty four. Three x is equals to twenty four minus three plus three అనేది ఇటు వస్తే మైనస్ త్రీ అవుతుంది. Three x is equals to twenty one, x is equals to twenty one by three, three one జా త్రీ సెవెన్ జా, x is equals to seven. So మనకు కావాల్సిన ఫస్ట్ నెంబర్ సెవెన్ వచ్చింది. నెక్స్ట్ సెకండ్ ఏంటి? X plus one, seven plus one is equals to eight. Third ఏంటి? X plus two, seven plus two is equals to nine. కాబట్టి ఆ మూడు వరుస పూర్ణ సంఖ్యలు seven comma eight comma nine. కింద మనం వెరిఫై చేసుకుందాం. Seven plus eight plus nine చేస్తే ట్వంటీ ఫోర్ వస్తుంది. ఈ మూడు వరుస పూర్ణ సంఖ్యల మొత్తం ట్వంటీ ఫోర్ క్వశ్చన్లో ఇచ్చాడు కదా, కాబట్టి ఆ కావాల్సిన మూడు సంఖ్యలు ఏంటి? Seven comma eight comma nine. Next question, పదిహేను సంవత్సరాల తర్వాత హేమ యొక్క వయస్సు ఆమె ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు అగును. ఏంటి? పదిహేను సంవత్సరాల తర్వాత హేమ యొక్క వయస్సు ఆమె ప్రస్తుత వయస్సుకు నాలుగు రెట్లు అగును, అయినా ఆమె ప్రస్తుత వయస్సు ఎంత? సో మనం ఆమె ప్రస్తుత వయస్సుని, హేమ యొక్క ప్రస్తుత వయస్సుని ఎక్స్ అనుకుందాం. పదిహేను సంవత్సరాల తర్వాత హేమ వయస్సు ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ ఫిఫ్టీన్ అవుతుంది. సో పదిహేను సంవత్సరాల తర్వాత హేమ వయస్సు ప్రస్తుత వయస్సుకి నాలుగు రెట్లు అన్నాడు కదా, సో పదిహేను సంవత్సరాల తర్వాత ఏంటి? X plus fifteen. ప్రస్తుత వయస్సు ఎక్స్ కదా, ఫోర్ టైమ్స్ ఫోర్ ఎక్స్ అవుతుంది. సో ఇక్కడ ఈ ఎక్స్ అనేది ఇటు పోతే మైనస్ అవుతుంది. Four x minus x is equals to fifteen. So fifteen is equals to three x అవుతుంది. X is equals to fifteen by three, three one జా త్రీ ఫైవ్ జా. So x is equals to five years. Hema యొక్క ప్రస్తుత వయస్సు ఏంటి? ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలిపినా లేదా అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేసిన ఫలితం ఒకటే వస్తుంది, అయినా ఆ సంఖ్య ఏది? ఏమన్నాడు క్వశ్చన్లో? ఒక సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలిపినా లేదా అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేసిన ఫలితం మారదంట. సో ఒక సంఖ్యను ఎక్స్ అనుకుందాం, దాన్ని ఐదు చే గుణిస్తే ఫైవ్ ఎక్స్, దానికి ఎనిమిది కలిపితే ఫైవ్ ఎక్స్ ప్లస్ ఎయిట్. అదే సంఖ్యను ఇరవై నుండి తీసివేసిన, ఇరవై నుండి ఆ సంఖ్య ఎక్స్ అనుకున్నాం కదా, ఎక్స్ని తీసివేస్తే ట్వంటీ మైనస్ ఎక్స్. క్వశ్చన్లో ఏమన్నాడు? ఈ ఫైవ్ ఎక్స్ ప్లస్ ఎయిట్ ఈ ట్వంటీ మైనస్ ఎక్స్ రెండు ఈక్వలే అన్నాడు. So five x plus eight is equals to twenty minus x. ఈ మైనస్ ఎక్స్ అనేది ఇటు వస్తే ప్లస్ ఎక్స్ అవుతుంది, ఈ ప్లస్ ఎయిట్ అనేది ఇటు పోతే మైనస్ ఎయిట్ అవుతుంది. Five x plus x is equals to twenty minus eight, six x is equals to twelve, x is equals to twelve by six, six one జా సిక్స్ టూ జా. ఇప్పుడు మనకు కావాల్సిన సంఖ్య ఏంటి? X is equals to two. మనం ఒకసారి వెరిఫై చేసుకుందాం. ఫైవ్ ఎక్స్ ప్లస్ ఎయిట్ కదా, five into two plus eight, ten plus eight is equals to eighteen, twenty minus x, twenty minus two is equals to eighteen. అంటే ఒక సంఖ్యను ఐదు చే గుణించి ఎనిమిది కలిపినా లేదా ఆ సంఖ్య నుంచి ట్వంటీ నుంచి ఆ సంఖ్యను తీసివేసినా ఫలితం మారదన్నాడు కాబట్టి ఆ సంఖ్య మనకేమవుతుంది? టూ అవుతుంది. సో అందరికీ అర్థమైనాయి అనుకుంటున్నాను. ఇవి సింపుల్ ఈక్వేషన్స్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూ సొల్యూషన్స్. మీ నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for the viewing.